శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే విషయాలను తెలుసుకుందాము. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ విజయాలను సాధించబోతూ ఉన్నారు. మీ ప్రతిభతో పెద్దలను మెప్పించారు. అదేవిధంగా వ్యాపారంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. గృహ నిర్మాణంలో మీకైతే పురోగతి కనిపిస్తోంది. ఈ కుంభరాశి వాళ్లకు వాహనయోగం ఉండబోతోంది. నిర్ణయాలలో చంచలత్వం అనేది అస్సలు తావివ్వకూడదు. ప్రయాణాలలో మీరైతే జాగ్రత్త పడటం చాలా అవసరం. ఆరోగ్యంపైనే మీరైతే దృష్టి సారించాలి. శుభప్రదమైనటువంటి ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మీరైతే తీసుకుంటారు. ముఖ్యంగా మీకు రేపటి రోజున పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. స్థిరాస్తుల కొనుగోలు విషయాలు మీరైతే రేపటి రోజున అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా అడుగులు వేయబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఏకాగ్రత అనేది మీకు చాలా అవసరం. దీర్ఘకాలికమైనటువంటి రుణ సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. మనోబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఇబ్బందులు ఎదురైనా కానీ సంయమనం అనేది రేపటి రోజున చాలా అవసరం. గ్రహదోషం వల్ల పరిస్థితులు పెద్దగా సహకరించకపోవచ్చు. ఆత్మీయుల సహకారంతో ఓ సమస్య నుంచి మీరైతే బయటపడతారు. మనోబలంతో మీరైతే ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది ఖచ్చితంగా ఫలిస్తుంది. మీరు ఏ కొత్త పని చేస్తూ ఉన్నా కానీ నిర్భయంగా వ్యవహరించాలి. ధర్మబద్ధంగా మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. బలమైన సంకల్పం అనేది చాలా అవసరం. ఏకాగ్రతను మీరైతే పెంచుకోవాలి. వృత్తి ఉద్యోగాలలో ప్రగతి సాధిస్తారు. ఆశించిన ఫలితాలు తప్పక అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఉన్నత శిఖరాలను మీరైతే అధిరోహిస్తారు. వ్యాపారంలో బుద్ధిబలం అనేది చాలా అవసరం. అస్థిరమైనటువంటి నిర్ణయాలు మీరైతే తీసుకోకూడదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు వృత్తిపరంగా వ్యాపారపరంగా ఉండేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మీరు వాటిలో పెండింగ్లో ఉంచిన పనులను ఇప్పుడైతే తిరిగి ప్రారంభించి మీరైతే పూర్తి చేయగలుగుతారు. ఒక సమస్య నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు అనేవి తప్పక ఫలించబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్న విధంగానే మీకు ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తుల గురించి చూసినట్లయితే ఉద్యోగపరమైనటువంటి అంశాలలో అనుకూలత అనేది పెరుగుతుంది. ఇటు వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా మీకు ముఖ్యమైన సమాచారాలు అందుతాయి. వాహనాలు అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అనే ఆలోచన మీకైతే వస్తుంది. ఏ పని చేసినా కానీ రేపటి రోజున సకాలంలోనే పూర్తి అవుతుంది. మీరు అనవసరంగా డబ్బులను ఖర్చు చేయకూడదు. అవసరమైన వాటినికే డబ్బులను ఉపయోగించాలి.
విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. చదువులలో ఆసక్తి బాగా చూపుతారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులకు తగిన అవసరాలను మీరైతే తీర్చాలి. ఇక మీకు సంబంధించినటువంటి వ్యవహారాలలో చిక్కులు రాకుండా చూసుకోవాలి. ఎవరితో కూడా గొడవ పడకుండా మీరైతే జాగ్రత్త పడాలి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.